త్రీ రావాలి, త్రీ నర్సపేట 3 రావాలి.
బండి మీద
త్రీ కూడా అటు బోర్ పెట్టండి. అవి అట్లా ఉన్నాయండి.
తిరుపతి 5, 3, 7 ఉన్నాయి. 1, 2, 1 పెట్టండి, ఇటు పెట్టండి.
పక్కన నేను పెడతాను, మళ్ళీ పైన ఓకేనా? ఎంత నెంబర్ చూపి చూపి తిరగాలి, రెండు ఇటు తిరగాలి.
4 కూడా జరిగింది. ఎక్కువ బండ్లు 7 బండ్లు ఉన్నాయి కదా, ఏదో పెట్టుదాం. ఐదే మరి. ఒకటి బండ్లు 3 రానండి, ఒకటి 2 రానండి.
అలాని ఒకటి నువ్వు
జరుపు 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 చాలు, జరుపు.
రెండు పండరిపురం
4 5, 5, 6 రానండి.
రాని అది రాని.
ఇటానండి, ఇల్లండి. అదే ఈ లైన్లో కానీ పెట్టండి, ఈ లైన్లో పెట్టండి. అవి
ఉన్నాయి ఉన్నాయి, అట్టే తీసుకొస్తారు వాటిని.
కూరగాయలు వద్దా?
బండి
ఏంటిది ఇది? నష్టపేట ఐదా?
చెప్పారు కదా.
5 రానండి.
మేము వెళ్ళొచ్చా ఉండమంటారు సార్, ఏమన్నా పని ఏముందా?
కొంచెం లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గరకు వచ్చి వారి పేరు నమోదు చేసుకుని ఆ పేరు ఎదురుగా వారి సంతకం పెట్టాలి. వారికి ఏ బండి అయితే కేటాయించారో ఆ నెంబర్ ఇస్తారు. అదే నెంబర్ బండిని ఆడికి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళాలి. లబ్ధిదారులందరూ రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గరికి వచ్చి
అంటే రోటరీ క్లబ్లో ఉన్నాడు. అంటే ఆయన పదవిలో లేడు కానీ రోటరీ క్లబ్లో వన్ ఆఫ్ the member ఆయన.
ఆ రిజిస్ట్రేషన్ కౌంటర్లో వారి పేరు నమోదు చేయించుకొని మీ పేరు ఎదురుగా మీ బండి నెంబర్ కేటాయించడం జరిగింది.
మనం ఏంటంటే పదవిలో ఉన్నాం.
అదే బండిని మీరు తర్వాత తీసుకెళ్లాల్సి ఉంటుంది, వేరే బండి ఇవ్వరు మీకు.
రోటరీ క్లబ్ ఆఫ్ జూబ్లీ hills అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు వి బాలకోటిరెడ్డి గారిని, అదేవిధంగా బీబీఆర్ మైనింగ్లో డైరెక్టర్ గారు కూడా ఈ ప్రాజెక్టు రూపశిల్పి అయిన ఈ ప్రాజెక్టు మనం ఇక్కడ చేసుకుంటున్నామంటే ముఖ్య కారణం the great Balakoti Reddy గారు. నెక్స్ట్ ఇయర్ కూడా మరి ఎన్నోసార్లు మన ఊరికి వచ్చి ఈ కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారికి మనోజ్
చేయి.
ఆ గ్లాస్ పైన పెట్టు మోహన్, పైన పెట్టు, గ్లాస్ పైన పెట్టు. మా అధ్యక్షులు శరత్ కుమార్ గారిని కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రోటరీ క్లబ్ రామ్ ప్రసాద్ గారికి,
Elect governor.
Elect governor Ramprasad గారికి, అలాగే అసిస్టెంట్ గవర్నర్ కొల్లా శ్రీనివాసరావు గారికి, శతాబ్ది గవర్నర్ అసిస్ట్ అధినేత జాస్ రంగారావు గారికి, అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం district Shri Kolla Singarao గారికి, అలాగే ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం చరిత్రలో ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పని గవర్నర్ గారు మాకు ఈ అవకాశాన్ని, మాతో పాటుగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి 5 క్లబ్బులు రోటరీ క్లబ్ ఆఫ్ పండరి మమేకమై ఇది మనతో పాటుగా మిగతా క్లబ్బుల వారికి కూడా ఇస్తే బాగుంటుందని చెప్పని ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజున మాతో పాటుగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి 5 క్లబ్బులు రోటరీ క్లబ్ ఆఫ్ పండరి మమేకమై ఇది మనతో పాటుగా మిగతా క్లబ్బుల వారికి కూడా ఇస్తే బాగుంటుందని చెప్పని ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజున.
వారు వారు వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగుపరుచుకొని వాళ్ళ జీవన పరిమాణాలు పెంచుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను. ఇంకా ఒక మంచి అవకాశం పండరీపురం క్లబ్ వారికి, అలానే జిల్లా నాయకులు అందరూ ఉన్నారు. సరే, మీకు మంచి జూనియర్స్ పాలకొండ రెడ్డి గారు కూడా మంచి సహకారం అందిస్తానని రెడీగా ఉన్నారు. సో ఇది అవకాశం తీసుకొని ఏదో ఇందాక చిన్నారావు గారు అన్నట్టు 2-3 లక్షలకి ప్రాజెక్టులు కాకుండా మరి రవి గారి ఆశించే స్థాయిలో పెద్ద ప్రాజెక్టులు చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. సో దానికి కావాల్సిన ఏమైనా గ్లోబల్ గ్రాంట్ అయితే మాత్రం నేను టెక్నికల్ సపోర్టు, తర్వాత ఆ చాకరీ మొత్తం చేసి పెట్టమంటే చేసి పెడతాను. సో అటువంటి కార్యక్రమాలు చేసి మీ క్లబ్బే కాకుండా మిగతా క్లబ్లు కూడా పార్టిసిపేట్ చేయించుకొని ఇంకా మనకున్న సమస్యల్ని తీసుకొని ఆ సమస్యల మీద ఒక దీర్ఘకాలిక ఒక మంచి కార్యక్రమాలు, పెద్ద కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను ఆశిస్తూ దాంట్లో మీరు చేయాలని చెప్పి ఆ భగవంతుని కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఆ ఎనర్జీ కోసమని వచ్చా. ఈ ఫస్ట్ నేను రాగానే ఆయన కనపడకపోతే అరే ఏంటి రాలేదనుకున్నా, వచ్చాడు. సో చూడండి, ఆ నవ్వు చూడండి ఒకసారి.
ఆయనకి నాకు తెలుసు, కాస్త కష్టాల్లో ఉన్నా కూడా అలాగే నవ్వుతూ ఉంటాడు. అదే మిత్రులందరూ, అన్ని క్లబ్బుల వాళ్ళకి కూడా నమస్కారం. ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, కాబోయే గవర్నరు సోదరుడు రాంప్రసాద్కి, అలాగే రాజశేఖర రెడ్డి రంగాకి, అలాగే అధ్యక్ష కార్యదర్శులకి, మా మీసాల రాజుకి. మీసాల రాజు ఈ మధ్యన మీసాలు కట్ చేస్తే కాస్త మీసాల రాజు అనాలా లేదా తెలియట్లా, కానీ అదే గంభీరత, అదే గొంతు మారలా, వయసు వల్ల ఏం మార్పు రాలా. సింగరావు ఏదో ప్రాజెక్ట్ చెప్పారు చేయాలని, తప్పకుండా చేస్తాం. అలాంటివి చేయడం పెద్ద కష్టం కాదు. కానీ నేను రంగా పెద్దగా ఆలోచిస్తున్నాం చిలకలూరుపేటలో. ఒకటేమో ఎప్పటి నుంచో నాకు ఒక కల, గుంటూరులో 3000 సైకిళ్ళు ఇచ్చాం కదా, చిలకలూరుపేటలో 5000 సైకిళ్ళు ఇవ్వాలి ఆడపిల్లలకి. మన సెంట్రల్ మినిస్టర్ గారు పెమ్మసాని గారిని ముఖ్య అతిథి కింద పిలిచి 5000 సైకిళ్ళు ఒకే ప్రాంగణంలో 5000 మంది ఆడపిల్లలతోటి, ఈ చుట్టుపక్కల అన్ని క్లబ్బులతోటి ఒక కార్యక్రమం చేయాలని మేమిద్దరం ఒక 6 నెలల నుంచి కుస్తీ పడుతున్నాము. ఆ ప్రణాళిక సిద్ధం చేసాం. దాన్ని రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం వాళ్ళే లీడ్ చేస్తారు. ఇంకో కార్యక్రమం కూడా ఆలోచిస్తున్నాం, రామ్ అనే ప్రాజెక్టు. ఆయన ఒక అద్భుతమైన కార్యక్రమం రూపొందించారు, ప్రాజెక్ట్ శక్తి అని. ఈ ప్రాజెక్ట్ శక్తి ద్వారా cervical cancer vaccination all eligible girls in ఆంధ్రప్రదేశ్కి సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ 3 సంవత్సరాల్లో ఇస్తాము అని చెప్పి స్టేట్ గవర్నమెంట్ తోటి ఒక ఎంఓయు ఎంటర్ అవ్వాలి అని ఆయన కాంక్ష. మేము already concept note health minister గారికి ఇవ్వడం జరిగింది. So each vaccination will cost 2600 rupees. దాన్ని పూనా వాళ్ళు తయారు చేస్తారు, వాళ్ళు కూడా రొటేరియన్సే. నేను పూనా నెక్స్ట్ మంత్ వెళ్తున్నాను వాళ్ళతో బేరం చేయాలని. నేను 100 రూపాయలు అడుగుతాను, ఆయన ఏమో 2600 అంటాడు. ఎక్కడో అక్కడ కలుస్తాం. అదే ఎక్కడో మనం బేరం చేసేటప్పుడు మామూలుగా మనం ఆడవాళ్ళ దగ్గర నేర్చుకున్న బేరాలు ఉంటాయి కదా, అక్కడ బేరాలు ఇలాగే ఉండేవి, మీరు చూసే ఉంటారు. వాడు 100 రూపాయలు అని పుస్తకం అంటాడు, మేము 5 రూపాయలు అనేవాళ్ళం. ఆ 10 రూపాయలకి అంతకు ఇచ్చేవాడు పుస్తకం. సో గల శక్తి ఉంది కాబట్టి మనం వెళ్ళి బేరం చేద్దామని నా ఆశ. ఇది ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ మొత్తం.
ఎందుకంటే తెలంగాణ మన 3150 కాబట్టి ఆంధ్ర రాష్ట్రం కూడా మొత్తం అని ఇచ్చాం. మన సత్యకుమార్ యాదవ్కి ఆల్రెడీ కాన్సెప్ట్ నోట్ ఇచ్చాం, ఆయన ఒప్పుకున్నాడు. ఒక ఎంఓయు ఎంటర్ అవుతాం. రాంప్రసాద్ గారు గవర్నర్షిప్ తీసుకోగానే సంతకం పెడతాడనమాట. ఆయన కోసం వెయిట్ చేస్తున్నాం. ఆయన ఇప్పుడే తీసుకోవచ్చా ఏమన్నా? ముందు కూర్చోబెట్టి వాళ్ళకి టకా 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 ఇంజక్షన్లు ఇస్తూ ఆ 1000 మందిని డ్రోన్ షాట్లో కనుక తీస్తే ఎంత బాగుంటుంది అని ఆ రాత్రి నుంచి అదే కళ. నాకైతే ఆడపిల్లలు మీరందరూ ఇంజక్షన్లు ఇస్తూ చుట్టుపక్కల నుంచోవడం కనపడుతోంది, మీకు కూడా ఇవాళ కనపడుతుందని నేను అనుకుంటున్నాను. ప్రతి క్లబ్ చేత 1000 మంది ఆడపిల్లలకి కనీసం వ్యాక్సినేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. దానిలో మా సోదరుడు ఉన్నాడు కదా బాల్కోటి రెడ్డి, ఈయన గురించి చెప్పాలి. ఇందాక.
అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో బెనిఫిషరీగా వచ్చినటువంటి అక్కలు చెల్లెమ్మలకి నా మరియు మా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము అంటే దానికి ముఖ్య కారణమైనటువంటి మా బావగారు బాలకోటి రెడ్డి గారు. మీ బావగారు ఎందుకంటున్నానంటే మీ అందరికి తెలియాల్సిన విషయం ఉంది. రోటరీ నాకు ఇచ్చినటువంటి one of the best gift ఏంటంటే బాలకోటి రెడ్డి గారు. నాకు నా మిసెస్ అన్నను కానీ ఆ తమ్ముడు కానీ నాకన్నా వాళ్ళు చిన్నవాళ్ళు, వాళ్ళని ఎప్పుడు నేను బావ అని పిలిచింది లేదు, వాళ్ళు నన్ను బావ అని పిలిచేది లేదు. నాకు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళని ఒకరిని తెలంగాణలో ఒకరిని ఆంధ్రాలో ఇచ్చాను. వాళ్ళని ఎప్పుడు కూడా నేను బావ అని పిలవను. నేను దేవుడిచ్చిన అటువంటి బావ ఎవరంటే మా బాలకోటి ఇసిరెడ్డి గారు. నెక్స్ట్ రెండోది నాకు అత్యంత ప్రియమైనటువంటి మిత్రుడు కూడా. ఎందుకంటే నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు టాంచి నేను ఎప్పుడూ చెప్తాను, మాది పెద్ద క్లబ్బు, మాది పెద్ద క్లబ్ అంటే మన పల్లెలో చెప్పుకుంటారు చూడండి, పేరు గొప్ప ఊరికి దెబ్బ అనేసి.
బుచ్చిబాబు పైన నడకంటున్నాడు.